మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome back to Suman TV. నేను మీ ప్రసాద్. జగ్గంపేట నియోజకవర్గ భారతీయ జనతా పార్టీలో నూతనోత్సాహం వెల్లివిరుస్తుంది. గోకవరం మండలంలో బీజేపీలో చేరికలు నిరాటకంగా కొనసాగుతూనే ఉన్నాయి. గోకవరం మండలం ఇప్పుడు బీజేపీకి కంచుకోటంగా మారుతుందని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. గత ఏడాది డిసెంబర్ 25వ తేదీన రాష్ట్రంలో కని విని ఎరుగని రీతిలో 15,000 మందితో కంబాల శ్రీనివాసరావు భారతీయ జనతా పార్టీలోకి చేరి గ్రాండ్ ఎంట్రీ ఇచ్చారు. కంబాల చేరికతో జగ్గంపేట నియోజకవర్గంలో బీజేపీ పార్టీ మరింత బలోపేతమయ్యింది. అప్పటి నుండి పార్టీలోకి చేరికలు నిరంతరం కొనసాగుతూనే ఉన్నాయి. ప్రధాని నరేంద్ర మోడీ నాయకత్వ లక్షణాలకు ఆకర్షితులై అలాగే కంబాల శ్రీనివాసరావు చేస్తున్న ఆధ్యాత్మిక, ధార్మిక, ప్రజాసేవా కార్యక్రమాలకు ముగ్ధులై ప్రజలు స్వచ్ఛందంగా బీజేపీ పార్టీలో చేరుతున్నారని చెప్పుకోవచ్చు. రాష్ట్ర జిల్లా పార్టీ ఆదేశాల మేరకు కంబాల శ్రీనివాసరావు ఆధ్వర్యంలో గోకవరం మండల బీజేపీ అధ్యక్షులు ఇనకోటి బాపనదొర అధ్యక్షతన గోకవరం మండలం గంగంపాలెం గ్రామంలో భారతీయ జనతా పార్టీలోకి చేరికలు కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాకినాడ జిల్లా అధ్యక్షులు బిక్కిన విశ్వేశ్వరరావు హాజరయ్యారు. తొలిగా ఆయనకు కంబాల శ్రీనివాసరావుకు ప్రజలు, నాయకులు, కార్యకర్తలు బాణసంచ కాల్పులతో పూలవర్షం కురిపిస్తూ ఘనస్వాగతం పలికారు. అనంతరం వారు గంగంపాలెం గ్రామ దేవత సోమాలమ్మ అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు బిక్కిన విశ్వేశ్వరరావు మాట్లాడుతూ పార్టీ బలోపేతానికి ప్రతి ఒక్కరు కృషి చేయాలని పిలుపునిచ్చారు. భారతీయ జనతా పార్టీ దేశ ప్రగతికి అహర్నిశలు కృషి చేస్తుందని, గత 11 సంవత్సరాలుగా బీజేపీ పాలనలో జరిగిన అభివృద్ధి ప్రజలకు స్పష్టంగా తెలుసునని అన్నారు. కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న అనేక సంక్షేమ పథకాలకు ఆయన వివరించారు. అనంతరం కంబాల శ్రీనివాసరావు మాట్లాడుతూ గంగంపాలెం, ఠాగూర్పాలెం గ్రామాల అభివృద్ధికి కృషి చేస్తారని హామీ ఇచ్చారు. రామసేన అనే సంస్థను స్థాపించి జగ్గంపేట, రాజనగరం, రంపచోడవరం ఈ మూడు నియోజకవర్గాల్లో కోట్ల రూపాయల ఖర్చు చేసి ఆధ్యాత్మిక, ధార్మిక, ప్రజాసేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని ఆయన తెలిపారు. భారతదేశాన్ని కాపాడుతున్న ఏకైక వ్యక్తి నరేంద్ర మోడీ అని, ఆయన పాలనలో మన దేశం సురక్షితంగా ఉందని కంబాల శ్రీనివాసరావు పేర్కొన్నారు. పార్టీ బలోపేతానికి నిరంతరం కృషి చేస్తారని ఆయన పునరుద్ఘాటించారు. ఈ కార్యక్రమంలో భాగంగా గంగంపాలెం, ఠాగూర్పాలెం ఈ రెండు గ్రామాలకు చెందిన 500 మంది బీజేపీ పార్టీలోకి చేరారు. వారికి బిక్కిన విశ్వేశ్వరరావు, కంబాల శ్రీనివాసరావులు కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు.
అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీకు అందరికీ సుపరిచితమే. ఈ ప్రాంతం ఈ రోజుని ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లాలో రాజమండ్రికి దాదాపుగా ఒక 35 కిలోమీటర్లు 40 కిలోమీటర్ల దూరంలో ఉన్న గంగంపాలెం గ్రామంలో ఉన్నాం. అయితే ఈ గ్రామం నుంచి ఠాకూర్పాలెంలోని పక్కన చిన్న గ్రామం ఉంది. ఈ రెండు గ్రామాల ప్రజలు కూడా దాదాపుగా భారతీయ జనతా పార్టీలో నరేంద్ర మోడీ గారు స్ఫూర్తితో, నరేంద్ర మోడీ గారి యొక్క దక్షత, అలాగే భారతీయ జనతా పార్టీ యొక్క గొప్పతనం ఇదంతా తెలుసుకున్న వాళ్ళై, అలాగే నేను చేస్తున్న రామసేన పేరు మీద, భారతీయ జనతా పార్టీ పేరు మీద నేను చేస్తున్న విశిష్టమైన సేవలకి ప్రభావితమైన జనమందరూ కూడా ఒక ప్రభంజనంలాగా ఈ రోజున 500 మంది పైగా గ్రామస్తులు ఈ రోజున భారతీయ జనతా పార్టీలో జాయిన్ అవుతున్నారు. ఇదంతా కూడా నరేంద్ర మోడీ గారి యొక్క రాములు వారు మనకి ఇచ్చిన ఆయన అందరి మనసులోని కూడా నరేంద్ర మోడీ గారు పేరు వెలగడం, భారతీయ జనతా పార్టీ దక్షతను చూడడం, ఈ మధ్యన ఆపరేషన్ సింధూర్ పేరిట ఆయన చేసిన భారతదేశాన్ని రక్షించిన విధానం, ఇవన్నీ కూడా మేము చేసుకుంటున్న సేవలకి రామసేన తరపు నుంచి భారతీయ జనతా పార్టీ పేరు మీద మేము చేస్తున్న విశిష్టమైన సేవలకి ప్రతి గ్రామంలోని కూడా మొన్న ఫస్ట్ మొట్టమొదటిగా మన మణిరత్నం, ఉంగరాల మణిరత్నం ఆధ్వర్యంలో రంప ఎర్రంపాలెంలో దాదాపుగా 200 మంది దాకా జాయిన్ అయ్యారు. అలాగే గాదిలిపాలెంలో ఒక 110 మంది జాయిన్ అయ్యారు. ఈ రోజున గంగంపాలెం 500, గంగంపాలెం ఠాకూర్పాలెంలో కలిపి 500 మంది జాయిన్ అవుతారు. ఇలా ప్రతి గ్రామంలో కూడా ప్రభంజనంలాగా భారతీయ జనతా పార్టీలో చేరికలు మొదలైనవి. ఈ ప్రభంజనం అనేది రాజానగరం, జగ్గంపేట నియోజకవర్గాల్లోనే కాకుండా అల్లూరి సీతారామరాజు జిల్లాలో కూడా నాకు సంబంధం లేకపోయినా అక్కడ చేస్తున్న సేవలకి వాళ్ళు కూడా భారతీయ జనతా పార్టీలో మేము చేస్తాం సార్, మాకు కూడా అవకాశం కల్పించని చెప్పిన ప్రజలు వేలాదిగా ఈ విధంగా వస్తున్నారు. ఈ విషయాన్ని మీకు అందరికీ తెలియజేసుకుంటూ మేమందరం కూడా చాలా సంతోషంగా ఉన్నారు. దీనికి అందరికీ మాకు ముందు నడిపిస్తున్నటువంటి మా మండలాధ్యక్షుడు ఇనకోటి బాపనదొర గారిని ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, బిక్కిని విశ్వేశ్వరరావు గురించి నేను ప్రత్యేకంగా చెప్పాలి. వారు మా జిల్లా అధ్యక్షుడు. వారు చాలా ప్రత్యేకంగా నాకు ఆదరాభిమానాలు చూపిస్తూ నన్ను ప్రోత్సహిస్తూ, శ్రీనివాసరావు మీరు బాగా చేస్తున్నారండి, దీనివల్ల మీకు బాగా జరుగుతుందని చెప్పిన వారి వెన్నుండి నాకు ప్రోత్సాహాన్ని ఇస్తున్నారు. వారికి నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇలాంటి కార్యక్రమాలు ప్రతి మండలంలోని ప్రతి గ్రామంలోని కూడా జరుగుతాయి. వారి యొక్క అనుమతితోటి, వారి యొక్క తోడ్పాటుతోటి ఇంకా భారీ ఎత్తున భారతీయ జనతా పార్టీలో చేరికలు ఉంటాయని మీకు అందరికీ తెలియజేసుకుంటూ మీ కంబాల శ్రీనివాసరావు. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.
గ్రామం మరియు ఠాకూర్పాలెం గ్రామాల నుంచి భారతీయ జనతా పార్టీలోకి ఇక్కడ ఉన్నటువంటి మండల అధ్యక్షుల వారు మరియు కంబాల శ్రీనివాస్ గారి యొక్క ప్రోద్బలంతో వారందరినీ కన్విన్స్ చేసి భారీ ఎత్తున ఒక 500 మంది, సుమారు 500 మంది పార్టీలో వాళ్ళు జాయిన్ అవ్వడం జరిగింది.
ఠాకూర్పాలెం
అలాగే ఇదే విధంగా ప్రతి గ్రామాన ఇలాంటి జాయినింగ్స్ ఉంటే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఈ గ్రామస్తులకు కానీ ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా కంప్లీట్ చేసినటువంటి మండల అధ్యక్షుల వారికి మరియు కంబాల శ్రీనివాస్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
నమః. భారత్ మాతాకు జై, జై శ్రీరామ్. ఈ రోజున కాకినాడ జిల్లా అధ్యక్షులు బిక్కిని విశ్వేశ్వరరావు గారి సమక్షంలో మా నాయకులు కంబాల శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో కాకినాడ జిల్లా జగ్గంపేట కాన్స్టిట్యుయెన్సీ గోకవరం మండలం గంగపాలెం పంచాయతీలో ఠాకూర్పాలెం గంగంపాలెం కలిపి ఒక పంచాయతీ.
ఠాకూర్పాలెం.
ఈ పంచాయతీలో 500కు పైగా భారతీయ జనతా పార్టీలోకి చేరతామని చెప్పేసి నరేంద్ర మోడీ గారి స్ఫూర్తితో కంబాల శ్రీనివాసరావు గారు చేస్తున్న సేవలకు ఆకర్షితులై భారతీయ జనతా పార్టీ వైపే మా పయనం, మా ప్రయాణం, మా ప్రాణం కూడా ఆ భారతీయ జనతా పార్టీకి పడంగా పెడతామని చెప్పేసి వాళ్ళందరూ రావడం శుభదాయకం, శుభసూచకంగా మా పెద్దలందరూ కూడా ఆయన యొక్క ఆశీస్సులతో మేమందరూ ఈ కార్యక్రమాన్ని ముందు నడిపిస్తాం. ఇలాగే ఈ కార్యక్రమాన్ని గోకవరం మండలం అంతా 14 పంచాయతీలు కూడా ఏర్పాటు చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై శ్రీరామ్.